నా పేరు పెద్దిపోగు కోటేశ్వరరావు. నేను గత 25-30 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాను, ప్రజల మనిషిగా ఉన్నాను. All community poor people service society స్థాపించాను. అదేవిధంగా మాదిగ సంక్షేమ సంఘం అని పెట్టి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడుతో యుద్ధం చేసి జీవోలు శాంక్షన్ చేపించి నేను నిరంతరం పోరాటంగా 30 సంవత్సరాల నుంచి ఈ రోజుకి, 30 సంవత్సరాల నుంచి ఈ రోజు కూడా నిరంతరం పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు నా పోరాట ఫలితం ఈ రాష్ట్రంలో 2,50,000 డప్పు కళాకారులు, చర్మకారులు కుటుంబాలు ఉంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జీవోలు శాంక్షన్ చేయించి 23,000 మందికి ఇప్పించాను. పింఛన్లో డప్పు కళాకారులు, చర్మకారులకి సొంతగా జీవోలు శాంక్షన్ చేయించి కళాకారులు పింఛన్ల కింద. అదేవిధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 23,000 మందికి వచ్చినాయి. 23,000 మందికి వచ్చి తాత్కాలిక జీవో ఆయన శాంక్షన్ చేయబట్టి ఆ తాత్కాలిక జీవో కింద 23,000 మందికి ఆగిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను ఈ రోజుకి ఆయన ఎక్కిన 6 నెలల నుంచి సీఎంగా మొదలుపెట్టిన ఈ రోజు వరకు ఈ డప్పు కళాకారులు, చర్మకారులకి నా పోరాటంతో, నా నిరంతరం పోరాటంతో ఇప్పటికీ 1,50,000 మందికి నేను పింఛన్లు ఇప్పించగలిగాను. చంద్రబాబు నాయుడుతో జీవో శాంక్షన్ చేయించాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిరంతర జీవో శాంక్షన్ చేయించాను. ఇప్పుడు టోటల్గా నేను 1,50,000 మందికి, 2,50,000 కుటుంబాలు డప్పు కళాకారులు, చర్మకారులు ఉంటే 1,50,000 మందికి ఇప్పించగలిగాను. ఈరోజు రాష్ట్రంలో 2,50,000 మంది డప్పు కళాకారులు ఉంటే 2,50,000 ఇంటూ కుటుంబానికి 5 మంది చొప్పున 12,50,000 ఓటర్లు కలిగి ఉన్నాను నేను ఈరోజు. ఎందుకంటే నిరంతరం నా కష్టం, నా శ్రమ, నా పోరాటంతో నేను సాధించగలిగాను. ఎందుకంటే మమ్మల్ని కన్నా అయ్యా ఇదే వృత్తిలో ఉండేవాళ్ళు, మా నాన్నకన్నా అయ్యా ఇదే వృత్తిలో ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఉక్కిష్టమైన వృత్తి నాకు తెలుసు కాబట్టి నేను ఆ ఉక్కిష్టమైన వృత్తిలో వచ్చినాను కాబట్టి నేను ఈ రకం చేశాను. నేను ఆ పోరాట ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి ఈరోజు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ లేబర్ కార్పొరేషన్ బోర్డుకి నన్ను నెంబర్గా ఏర్పాటు చేశాడు. అయ్యా, నేను ఈరోజు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేసుకునేది ఏంటంటే, అయ్యా నా కష్టాన్ని గుర్తించండి. ఈరోజు ఈ రాష్ట్రంలో 2,50,000 కుటుంబాలు చర్మకారులు, డప్పు కళాకారులు ఉంటే నా నిరంతరం ఆర్థికంగా ఆరోగ్యంగా నష్టపోయి నేను వాళ్ళ కోసం నేను పనిచేసుకుంటా. ఈరోజు 12,50,000 ఓట్లు నేను 2,50,000 కుటుంబాల నుంచి ఇంటూ కుటుంబానికి 5 ఓట్లు లెక్కన 12,50,000 ఓట్లతో ఉండా. అదేవిధంగా నేను సజ్జల గారితో ఈ రాష్ట్రంలో తాడేపల్లిలో కేంద్ర కార్యాలయంలో 3000 మంది రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులు, చర్మకారులు, లీడర్లను తీసుకొచ్చి మీటింగ్ పెట్టించా. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారితో ఒక 5000 మందితోటి కేంద్ర కార్యాలయం కాంపౌండ్లో రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులు, చర్మకారులు, లీడర్లు మీటింగ్ పెట్టించా. ఈరోజు నేను జనం కలిగి నన్ను విజయసాయిరెడ్డి గారు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నా అభ్యర్థాన్ని ప్రతిపాదించడం నాకు అర్థం కావట్లా. సజ్జల గారు ఎందుకు గుర్తించడం లేదో నాకు అర్థం కావట్లా. అయ్యా, కష్టపడే వాళ్ళని గుర్తించితే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. అయ్యా, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, ఈరోజు పవన్ కళ్యాణ్ కబంధస్తాల్లో పేదవాళ్ళు నలిగిపోతారు. మనం కానీ జగన్మోహన్ రెడ్డిని చేయి జారి విడుచుకున్నామంటే మన పేదవాళ్ళు వాళ్ళ కబంధస్తాల్లో నలిగిపోయి 50 సంవత్సరాలు మన పేదరికం వెనికిపోయింది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలంటే నాబోటి సెరిస్మా ఉండేవాళ్ళని ఎస్సీల్లో ఎవడైతే ప్రజల్లో ఉన్నాడో, ప్రజలు ఓట్లు వేయించగలుగుతాడు, ప్రజల్లో వాడికి టికెట్ ఇస్తే గెలవగలుగుతాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని, దానికి సజ్జల గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు నేను జనం మనిషినని, నేను ప్రజానాయకుడినని, మాస్ లీడర్నని వాళ్ళ ముగ్గురికి నా వ్యవహారం తెలుసు. కనుక ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా విషయాన్ని గుర్తు చేయట్లేదో అది జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ యూట్యూబ్ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ప్రకాశం జిల్లా 3 నియోజకవర్గాలు ఉండి sc నియోజకవర్గాలు 3 నియోజకవర్గాల్లో సంతనూతలపాడైనా, కొండేపైనా, ఎర్రగొండపాలెమైనా, ఏ నియోజకవర్గమైనా నా సొంత మనుషులు ఉండారు, నేను సొంతగా పనిచేసిన వాళ్ళు ఉండారు. జీవోలు చేపించి వాళ్ళకి పింఛన్లు ఇప్పించి వాళ్ళ వెనక నేను ఉండాను. నేను వాళ్ళు అన్నా మేము బజారు ఎక్కుతాము, మేము టికెట్ అడుగుతాము నీకంటే, అయ్యా మన పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది జరగకూడదు, మనం గోల్ చేసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేయి జారించుకున్నామంటే మన పేదరికం 50 సంవత్సరాలు వెనకబోయిద్దని చెప్పి ఈరోజు నేను ఒక్కడే ఈ యూట్యూబ్ తెలియజేస్తున్నా.